కుర్చీల సంగతి మేము చూసుకుంటాం, మీరు మేము వాకింగ్ చేయండి. అదేంటి క్యాట్ వాక్ కాదు నేను చెప్పింది. వామ్మో, క్యాట్ వాక్లో నడిస్తే ఇప్పుడు నేను మళ్ళీ అదే అక్కడ ప్రైజులు తెచ్చేది. మీరు తొందరగా నడవండి, తొందరగా నడవాలి అమ్మా, స్పీడు స్పీడ్ నడవండి. ఆహా, నడవాలి వీళ్ళు, నడవట్లా. నాకు అలుపు వచ్చింది కానీ వాళ్ళు నడవట్లా.
బాబాయ్ మ్యూజికల్ చైర్లో మ్యూజిక్ తగ్గింది.
ఏందమ్మా అసలు నాకు అర్థం కాదు, నడవరా ఏంటి? పొయ్యి మీద పాలు పొంగితే ఎట్లా పరిగెత్తారమ్మా? పొయ్యి మీద పాలు పొంగితే మీరు ఎట్లా పరిగెత్తారో అట్లా పరిగెత్తండి అంతే, ఇంక వేరే ఏమి వద్దు, అదొక్కటి చాలు. లే పరిగెత్తాలి. ఇట్లా నడిస్తే పొయ్యి మీద పాలు ఏమి మిగలవు. మీరు మీరు ఏంటి అసలు ఎవరు నడిచారా? ఏది మూడు రౌండ్లు కూడా అవ్వాలి, నడవండి. దయచేసి అవుట్ అయిన వాళ్ళు ఎవరు మళ్ళా లైన్లోకి రావద్దండి. దయచేసి అవుట్ అయిన వాళ్ళు మా చేత చెప్పించుకోవద్దు, రావద్దు. పరిగె రన్నింగ్ చేయండి. రెండు చేతులు వేసుకో ఎమ్మటే. రెండుది రెండుది స్టార్టింగ్ అది ఏమండి క్యాట్ వాక్ కాదండి, ఫాస్ట్ వాకింగ్ అండి. పరిగెత్తాలి దయచేసి స్పీడ్గా. అమ్మమ్మ ఎవరో ఒకరు కూర్చోండి. ఇద్దరు వెళ్ళారా? ఒకళ్ళు కాదు ఇద్దరు వెళ్ళాలి. రెండు రెండు కుర్చీలు తెచ్చాను. సరే రన్నింగ్ చేయండి ప్లీజ్, వాకింగ్. ఇంకోటి ఇంకొకటి. ఏమండి మీరు ఇది ఇందాకంటే జనం ఉన్నారు, ఒకరికొకరు పట్టుకొని పడతారని చెప్పి నేను పెద్దగా పట్టించుకోవాలా. ఇంత గ్యాప్ ఉన్నా కూడా మీరు నడవడానికి ఏంటి? గ్యాప్ ఎక్కువ ఉంది, నడవండి. అవుట్ అయిన వాళ్ళు దయచేసి మళ్ళీ రావద్దు, నడవండి. ఇక ఒకటొకటే తీసేది చాలు. గ్యాప్ ఎక్కువ ఉంది, పరిగెత్తాలండి. కాకపోతే ఇది నడవండి అన్న, ఇంకా పరిగెత్తండి అని చెప్తా. ఒకటి
నీకేలే గిఫ్ట్.
ఇది స్పీడ్ అండి.
Running running please. తీసుకోండి, తీసుకోమ్మా.
మొత్తం దాంట్లోనే అన్నీ.
ఏమండి, ఏది అసలు జనం లేకపోయినా కూడా మీరు పరిగెత్తకపోతే ఎట్లా? కొంచెం స్పీడ్గా నడవండి. నిజంగా ఇప్పుడు పాలు పొంగినాయి.
ఏముంది నాలుగు ఏది మిక్సీ కానీ
ఒకటి ఒకటి మీ ఆవిడేనా? స్పీడ్గా రావాలి, స్పీడ్గా పరిగెత్తాలండి. ఇది ఒకటి, ఇటు అది ఇది చేరిది. ఏమండి, మీరు కొద్దిగా ఇందాటికి మళ్ళీ నేను నుంచోను, నేను కూర్చొని ఉన్నా హాయిగా. మీరు కొద్దిగా స్పీడ్ పెంచితే నేను స్పీడ్గా వేస్తా. మిగతా మిగతా వాళ్ళు రన్నింగ్ చేయండి. ఏమండి, నడవాలిగా, నడవండి స్పీడ్గా. బాబు, ప్రైజులు వచ్చిన వాళ్ళు ఇక్కడే ఉండండి, అయిపోవచ్చింది, ప్రైజులు ఇస్తాం. స్పీడ్ నడవండి,
కార్తీక వన సమారాధన
నడవాలి.
వాళ్ళ ఆదివారం.
అంటే కనీసం మూడు రౌండ్లు వేయండి, నేను మళ్ళీ విజిల్ వేయనండి. మూడు రౌండ్లు లెక్కేసుకోండి. మూడు రౌండ్లు వేసేదాకా నేను విజిల్ వేయను. స్పీడ్గా పరిగెత్తాలి, ఖాళీ ఉండకూడదు, ఎదర ఎదర ఖాళీ ఉండకూడదు. కుర్చీలు స్పీడ్గా పరిగెత్తారండి. ఇప్పుడు వాకింగ్ కాదండి, రన్నింగ్ అని ఐదుగురు ఉంది, ఇంకేముంది?
కొద్దిగా స్పీడ్గా రావాలి ఇక.
వెళ్తా వెళ్తా కాసి ఇంటికెళ్ళు,
స్పీడ్.
కాసి ఇంటికెళ్ళు. దొరికిద్దా?
అబ్బా.
ఆ వీళ్ళిద్దరిలో ఫస్ట్ సెకండ్ తేల్చుకుందాం. పరిగెత్తాలండి ప్లీజ్, పరిగెత్తాలి కొద్దిగా స్పీడ్.
ఏంటో చెప్పు.
మా దయచేసి.